మేడం గారండి, ప్రియా లేదు నాకు. ఒకసారి నేను ఒక సమస్య గురించి చెప్పాను. అడిగితే హేమలత గారండి, మీరు soundarya lahari పారాయణ ప్రతినిత్యం చేయండి, ఆకులతో చేయండి. రోజుకో రకంగా పూలు ఉంటాయి కదా, ఎన్ని శ్లోకాలు ఉంటే అన్ని ఆకులు పెట్టుకొని రోజుకో రకంగా 27 రోజులు చేయండి అని చెప్పింది. నేను అలా అని ఏది అడిగినా అమ్మవారు అన్నీ ఇస్తుందంట, నెరవేరుస్తుందంట. నేను ఎంతో టెన్షన్ పడ్డాను. అలా నాకు చాలా మొదట్లోనే నాకు మంచి జరిగిందని చెప్పింది ప్రియా వారు. ఇంకా నేను అప్పుడు చెప్పంగానే ఇంకా తెల్లారే soundarya lahari పారాయణ చదివాను. మధ్యాహ్నానికల్లా మేము వారం రోజుల నుంచి టెన్షన్ పడుతున్నాం. ఒక విషయం గురించి. ఇల్లు కొనుక్కున్నాము, దానికి అద్దెకు చాలా ఖర్చు అవుతాయి కదా, అది ఎట్లారా, ఎట్లా సమకూర్చుకోవాలి, ఎట్లారా అని మా ఇంట్లో అందరూ టెన్షన్ పడుతున్నాం. టైం పెట్టుకున్నాం, ఫలానా 7వ తారీఖు గృహప్రవేశం, ఎట్లా ఎట్లా అనుకుంటే మధ్యాహ్నం చదవంగానే 3ంటికి మా అమ్మాయి ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చి, అమ్మ మన టెన్షన్ తీరిపోయిందమ్మా, మనకి డబ్బులు అందినాయి అమ్మ, చక్కగా చేసుకోవచ్చు, ఇల్లు గృహప్రవేశం చేసుకోవచ్చు, అపార్ట్మెంటు అన్ని రకాలు, నువ్వు భజనలు అనుకున్నావు కదా, వ్రతం అన్నీ చేసుకోవచ్చు, ఆఫీస్ కూడా ఓపెన్ చేసుకోవచ్చు కదమ్మా అని. మధ్యాహ్నానికల్లా ఆ తల్లి మేము బాధపడుతుంటే ఆ విషయం గురించి అడగకపోయినా మా మనసులో తెలుసుకొని మాకు నెరవేర్చింది మధ్యాహ్నానికల్లా. నేను ఒక విషయం అనుకున్నా, నేను బతికినంత కాలం ఎన్ని సంవత్సరాలు బతికిన ప్రతి ఒక్క రోజున soundarya lahari పారాయణ చేద్దామని ఆ తల్లికి దండం పెట్టుకొని ప్రతిరోజు చదివే నేను బయటకు వస్తా.
ఇంకప్పటి నుంచి soundarya lahari ప్రతిరోజు కూడా తను చదువుతున్నారు నిత్యం.
ప్రతిరోజు పాప ప్రియా చెప్పింది, నాకు నిజంగా ఎంత మంచి జరుగుతుందో ప్రియా చెప్పింది.
అమ్మ అడగకుండానే ఆ మనసులో బాధను తెలుసుకొని.
అది అడగకుండా అది ఇచ్చింది. నేను దీని గురించి మాత్రం దీని గురించి తగ్గుతుంది మేడం ప్రియా, చక్కగా నాకు ఎంతో చాలా మంచి జరిగింది.
అదే.
నేను బతికున్నంత కాలం ఎన్నేళ్ళ బతకని ప్రతి నిత్యం లలితమ్మ కుంకుమ పూజ 20 ఏళ్ళ నుంచి చేస్తున్నాను, ఒక గంటన్నర. ఇప్పుడు ఇంకా ఇది పెంచుకున్నాను నేను soundarya lahari పారాయణ. అది ఇవన్నీ చదివిగా నేను బయటికి రావట్లే. నాకు ఎంత మంచి చేసింది ప్రియా వల్ల నిజంగా.
సంతోషం.
ఆ తల్లి నన్ను కరుణించి ఏది అడిగినా మాకు ఇస్తుంది నిజంగా. చాలా మంచి జరిగింది నిజంగా. ప్రియా ఎలా అనుకోకుండా ఆ రోజు నేను ఫోన్ తను చెప్పింది, తన గురించి చెప్తుంది, వాయిస్ మెసేజ్ పెట్టి నాకు చాలా బాగా జరిగింది, ఆకులతో అది ఇది చేయిస్తాను కానీ ఎమ్మడే ఫోన్ చేశాను.
ఇంకా అప్పటి నుంచి రోజు soundarya lahari ప్రతిరోజు చేస్తున్నారు.
అప్పుడు దాకా తనతో ఎప్పుడు మాట్లాడి నాకు తెలియదు.